Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి పునాస అండి. ఇది పునాస మ్యాంగో. ఇది కూడా ఇయర్లో టూ టైమ్స్ కాస్తుంది. మామూలుగా అయితే పులుపు పప్పుల్లోకి కానీ అలా చట్నీలోకి కూడా యూజ్ చేస్తారు. అయితే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫ్రూట్ మాత్రం ఇది కూడా తినడానికి చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఇంకా ఫుల్ రైపెన్ కాలేదు. యాక్చువల్గా ఫుల్ రైపెన్ అయిపోతే ఇంకా మంచి కలర్ వస్తుంది ఇన్సైడ్. ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ హెవీగానే ఉన్నాయి. యాక్చువల్గా ఫామ్ మొత్తం ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ ఉంది. ఇది కాయలు ఉన్నప్పుడు తెంపినా కూడా ఎంతో కొంత ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ అయితే కనిపిస్తుంది. ఇందులో ప్రజెంట్ అయితే లేదు. ఇది ఒకసారి బ్రిక్స్ చెక్ చేస్తాను, బ్రిక్స్ ఎంత ఉందో చూస్తాను. నారనైతే హెవీగా ఉంది. ఇది కూడా సెవెంటీన్ బ్రిక్స్ వస్తుందండి. మంచి స్వీట్గా ఉంటుంది. అయితే కాయ మాత్రం చాలా పుల్లగా నారతోటి ఉంటుంది. చట్నీలు పెట్టుకోవడానికి కానీ కర్రీస్లో కానీ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అయితే ఇది సంవత్సరానికి రెండు సార్లు. ఇది కొంచెం మంది కమర్షియల్ కూడా వేసారు, కానీ ఫ్రూట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ రివ్యూ చేద్దాము. టేస్ట్ రివ్యూ చేయాలంటే కొంచెం ధైర్యం వస్తలేదు, ఎందుకంటే ఇందులో ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ కొంచెం ఉంది, పురుగులు ఉండొచ్చు మేబీ, అందుకని చెప్పేసి చేయట్లేదు. బ్రిక్స్ని బట్టి మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు తిన్నాను కాబట్టి చెప్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా అయితే సీడ్ కూడా చాలా పలచగా చిన్నగా ఉంటుంది. డైరెక్ట్ మన రసాల్లాగా తినేయచ్చు. Thank you. అసలు.